ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం రాశి ఫలాలు ఫిబ్రవరి పదిహేడో తారీఖు నుంచి ఇరవై మూడో తారీఖు వరకు ఎలా ఉన్నాయో మనం వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends. మరి ఈ వారంలో ఉండే రాశి ఫలాల్లో ముందుగా మేషరాశి. అనుకోని అవకాశాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగాలు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. పదోన్నతులు లభించే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పురోగతి వేగం పుంజుకుంటుంది. ఇతరులకు హామీ ఉండే పరిస్థితుల్లో ఆచితూచి అడుగువేయడం మంచిది. సామాజికంగా పలుకుబడి పెరుగుతుంది. మీ భావోద్వేగాలను అదుపు చేసుకోవడంలో ఇబ్బందులు ఎదురవుతాయి. కుటుంబ సభ్యుల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. మిత్రుల నుంచి సకాలంలో సహాయం పొందుతారు. ధ్యానంతో యూరట పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు వెళతారు. ఈ వారంలో మీకు లక్కీ కలర్ ఏంటంటే లేత పసుపు. ఇక రెండో రాశిగా చూస్తే వృషభ రాశి. వరుస పనులతో తలమునకలుగా ఉంటారు. విపరీతమైన ఒత్తిడితో సతమతం అవుతారు. చివరి నిమిషం వరకు వేచి ఉండకుండా తలపెట్టిన పనులను నిర్దేశిత సమయానికి ముగించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాల్లో శక్తికి మించిన భారాన్ని తలకెత్తుకోవాల్సి వస్తుంది. ప్రేమికుల మధ్య పొరపచ్చులు తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. అనుబంధాలు చక్కబడాలంటే స్వయంగా చొరవ తీసుకోవాల్సి ఉంటుంది. ఒత్తిడి వల్ల ఆరోగ్యం మందగిస్తుంది. వైద్యుల సలహాలపై ఆహార విహారాల్లో మార్పులు చేపట్టిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మీ లక్కీ కలర్ ఆకుపచ్చ. ఇక మిథున రాశి. కీలకమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన సందర్భంలో సందిగ్ధత పరిస్థితిని ఎదుర్కొంటారు. దైవంపై భారం వేసి ముందడుగు వేయండి. వృత్తి ఉద్యోగాల్లో మీకు సంబంధించిన పనుల్లో తలదూర్చకుండా ఉంటేనే క్షేమం. భవిష్యత్తులో లాభాలు తెచ్చిపెట్టగల కొత్త పనిని ప్రారంభిస్తారు. మిత్రుల సహకారం ప్రోత్సాహకరంగా ఉంటుంది. అనూహ్యమైన వ్యక్తి నుంచి వచ్చే ప్రేమ ప్రతిపాదనను ఆనందంగా ఆమోదిస్తారు. అప్పుల నుంచి బయటపడతారు. నిపుణులను సంప్రదించి ఆస్తుల కొనుగోలు కోసం ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు. మీకు కలిసి వచ్చే కలరు ముదురు గులాబీ. ఇక కర్కాటక రాశి. ఎంతటి గడ్డు పరిస్థితులు ఎదురైనా అంతిమంగా మీరే విజేతగా నిలుస్తారు. గడిచిన సంఘటనలపై ఆత్మావలోకనం చేసుకుంటారు. ఇబ్బందికరమైన పరిస్థితుల్లో సంయమనం పాటించడం మంచిది. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. త్వరలోనే కొత్త వ్యాపారాన్ని ప్రారంభించే సూచనలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లో శక్తివంచన లేకుండా కృషి చేసి అద్భుతమైన ఫలితాలను సాధిస్తారు.
విజయాలకు కారకులు మీరే అయినా ఆ పేరును ఇతరులు సొంతం చేసుకోవాలని అనుకుంటారు. ప్రత్యర్థులతో ఇబ్బందులు తలెత్తే సూచనలు కనిపిస్తున్నాయి. మీ లక్కీ కలర్ నీలం. ఇక సింహరాశి. సింహరాశి వారికి ఒడిదుడుకుల నుంచి తేరుకుంటారు. ఇబ్బంది కలిగిస్తూ వచ్చిన పరిస్థితులు వాటంతట అవే సర్దుమణుగుతాయి. వృత్తి ఉద్యోగాల్లోని పని ఒత్తిడికి కుటుంబ బాధ్యతలకు మధ్య సమతుల్యతను సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. వేడుకల్లో పాల్గొంటారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. ప్రేమ వ్యవహారాల్లో అభద్రత భావానికి లోనవుతారు. ఆరోగ్యం మందగించే సూచనలు ఉన్నాయి. వ్యాయామం కొనసాగిస్తారు. వైద్యుల సలహాతో ఆహార అలవాట్లలో మార్పులు చేపడతారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ లక్కీ కలర్ లేత గులాబీ. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఇంటికి సంబంధించిన మరమ్మతులు, కొత్త అలంకరణలు చేయిస్తారు. చాలా కాలంగా కొనసాగిస్తున్న భారీ పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇదివరకటి ఇబ్బందులన్నీ తొలగిపోతే వృత్తి ఉద్యోగాల్లోని పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉన్నాయి. పిల్లల పురోగతికి ఆనందిస్తారు. ఇదివరకు ఎన్నడూ చూడని కొత్త ప్రదేశాలకు వెళతారు. ప్రకృతి ఒడిలో సేదతీరుతారు. కొంత విరామం తర్వాత రెట్టించిన ఉత్సాహంతో పనులు చేపడతారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. గురువుల ఆశీస్సులు పొందుతారు. ఆలయాలను సందర్శించుకుంటారు. మీ లక్కీ కలర్ కెంపు రంగు. ఇక తులారాశి. ఇంటా బయట వరుస పనులతో తలమునకలుగా ఉంటారు. ఒక కఠోర వాస్తవం మీ కలల సౌధాన్ని కుప్పకూల్చే సూచనలు ఉన్నాయి. ఎన్నాళ్లుగానో నిలుపుకున్న ఆశలు చెల్లా చెదురు కావడంతో బాగా కలత చెందుతారు. వాస్తవాన్ని జీర్ణించుకునేందుకు సమయం తీసుకుంటారు. శక్తులు కూడా తీసుకొని పరిస్థితులను చక్కదిద్దుకుంటారు. వృత్తి ఉద్యోగాల్లో పరిస్థితులు సానుకూలంగానే ఉన్నాయి. వారాంతంలో కొన్ని కొత్త అవకాశాలు కలిసి వస్తే ప్రతిభ పాటవాలకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన పరిస్థితులు ఎదురవుతాయి. మీ లక్కీ కలర్ ఊదా రంగు. ఇక vruchika rasi. వృత్తి ఉద్యోగాల్లో నాయకత్వ పటిమను నిరూపించుకుంటారు. వరుస విజయాలతో ఆకాశమే హద్దుగా దూసుకుపోతారు. ఇతరులకు స్ఫూర్తిగా ఉంటారు. దీర్ఘకాలిక లక్ష్యాలతో కొత్త పనులను తలపెడతారు. సృజనాత్మకతతో ఇతరులను ఆకట్టుకుంటారు. వస్త్రాలంకారంలో మార్పులు చేపడతారు. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి. ఇదివరకటి పెట్టుబడుల నుంచి ఊహించని లాభాలు అందుకుంటారు. ప్రీతముల కానుకలతో మిమ్మల్ని ముంచెత్తుతారు. మీకిష్టమైన కలరు ముదురు పసుపు. ఇక ధనుసు రాశి. సమస్యలు పూర్తిగా తొలగిపోతే కొత్త ఆశలు చిగురిస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో పరిస్థితులు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. ఆస్తులు కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. వివాదాలు సానుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆర్థిక పరిస్థితులు ఇదివరకటి కంటే సంతృప్తికరంగా ఉన్నాయి. కుటుంబంలో సంతోషభరిత వాతావరణం నెలకొంటుంది. ఇంట్లో శుభకార్యాలు చేపడతారు.
ప్రేమ ప్రతిపాదనలపై దీర్ఘ ఆలోచనలు సాగిస్తారు. విదేశీ ప్రయాణాలు చేసే సూచనలున్నాయి. పెద్దల నుంచి ప్రోత్సాహం లభిస్తుంది. గురువుల ఆశీస్సులు అందుకుంటారు. మీ లక్కీ కలర్ వెండి రంగు. ఇక మకర రాశి వృత్తి ఉద్యోగాల్లో ప్రతిభ చాటుకుంటారు. నాయకత్వ పాత్రలో మీ దార్శనికత ఇతరుల్లో స్ఫూర్తి నింపుతుంది. ప్రతికూల పరిస్థితుల్లో సైతం నిర్ణీత సమయానికి నిర్దేశిత లక్ష్యాన్ని సాధిస్తారు. కొత్త పథకాలను ప్రారంభిస్తారు. వ్యాపార విస్తరణలో దూకుడు మరింతగా పెంచుతారు. పెద్దల నుంచి కానుకలు అందుకుంటారు. పాత బాకీలను తీర్చేస్తారు. ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. కుటుంబ సభ్యులు సంతోషంగా కాలక్షేపం చేస్తారు. ప్రియతములతో విహారయాత్రలకు వెళ్తారు. సామాజిక సేవా కార్యక్రమాలకు ఆర్థికంగా చేయూతనిస్తారు. మీ లక్కీ కలర్ తెలుపు. ఇక కుంభరాశి సమస్యల నుంచి గట్టెక్కడానికి మరికొంతకాలం వేచి చూడక తప్పదు. వ్యక్తిగత అంశాలు, వృత్తిపరమైన అంశాలకు సంబంధించి ఇంతకాలం ఉన్న భ్రమలు తొలగిపోతాయి. మరింత క్రియాశీలకంగా ఆలోచిస్తారు. ఆచరణాత్మకమైన ప్రణాళికతో ముందుకు సాగుతారు. భావోద్వేగాలను అదుపు చేసుకోవాల్సి ఉంటుంది. పని ప్రదేశంలో అనవసరమైన వాగ్దానాలకు దూరంగా ఉండటం క్షేమం. పెట్టుబడులు, ఆస్తుల కొనుగోలు నిర్ణయాలను ప్రస్తుతానికి వాయిదా వేసుకోవడమే మంచిది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త అవసరం. ఆరోగ్యం మందగించే సూచనలు కనిపిస్తున్నాయి. కలరు మీకు లక్కీ కలర్ లేత ఆకుపచ్చ. ఇక meena rasi ఎలాంటి సవాళ్ళనైనా ఎదుర్కోవాలని సన్నద్ధంగా ఉంటారు. భయాన్ని పూర్తిగా జయిస్తారు. సామాజిక కార్యక్రమాలు చురుగ్గా పాల్గొంటారు. క్రీడాకారులు ఉత్సాహంతో ఉరకలేస్తారు. విజయాలు సాధిస్తారు. పనితనం వల్ల సాధించిన గుర్తింపు కారణంగా విదేశీ అవకాశాలు కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. జనాకర్షణ పెరుగుతుంది. ఇతరులు మీ సలహాల కోసం, అభిప్రాయాల కోసం ఎదురు చూస్తారు. వృత్తి ఉద్యోగాల్లో పరిస్థితులు ప్రోత్సాహకరంగా ఉన్నాయి. పని నుంచి కొంత విరామం తీసుకుని విహారయాత్రలకు వెళ్తారు. దేవాలయాన్ని సందర్శించుకుంటారు. మీకు కలిసి వచ్చే కలర్ లేత గులాబీ. సో ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలాలు ఇవి. కాబట్టి ఇందులో కానీ మరి మీ రాశి ఉంటే మీ రాశి ఎలా ఉందో ఒకసారి చూడండి. దాన్ని బట్టి మీరు లక్కీ కలర్ కానీ లేదంటే ఇతర కారణాలు ఏమైనా ఉంటే వాటిని సరి చూసుకొని జాగ్రత్తలు పాటిస్తే అన్నీ మీకు సద్దుమణుగుతాయి. Thank you thank you for watching.